శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణపతి. 1-11-2025 శనివారం మనకి ఏకాదశి. ఏకాదశి అంటే చాలా విశేషమైంది ఈ ఏకాదశి. ఏమిటంటే దీన్నే ఉత్థాన ఏకాదశి అంటారు. అంటే ఏమిటి? విష్ణుమూర్తి యోగ నిద్రలోంచి లేవటం. విష్ణుమూర్తి యోగ నిద్ర ఏమిటండి అంటే ఆషాఢ శుద్ధ ఏకాదశి నుంచి ఇవాళ జరిగే రేపు జరిగే ఏకాదశి వరకు ఈ 4 నెలలు ఆయన నిద్రపోతాడు, యోగ నిద్ర. దీన్నే చాతుర్మాసము అంటారు. ఈ 4 నెలలని చాతుర్మాస వ్రతాలు అంటారు. ఈ విష్ణుమూర్తి ఈ నిద్ర లేచిన తరువాత బృందావనానికి వెళ్ళి తులసి దగ్గర పూజలు అవి మనం చేసే పూజలు అన్నీ అవన్నీ చూస్తే మహానుభావుడు. కానీ ఈ ఏకాదశి నాడు మనం ఏం చేయాలి? ఉపవాసం ఉండాలి, పూజ చేసుకోవాలి, దానాలు ధర్మాలు చేసుకోవాలి. కానీ అవిసె పూలతో, గులాబీ పూలతో, మందార పూలతో, కలువ పూలతో ఇవన్నీ పూజ చేసుకోవటం అనేది ఈ ఏకాదశి యొక్క విశేషం. ఏకాదశి ఉపవాసం అంటే ముందు రోజు రాత్రి కూడా మనం ఏమీ తినకూడదు. దశమి నాడు రాత్రి పలహారం చేసి ఏకాదశి నాడు మనం ఎట్టా కార్తీక స్నానాలు చేస్తున్నాం కదా, తెల్లవారుజామున లేచి పూజ అది అయిన తర్వాత గుడికి వెళ్ళి సాలగ్రామ దానము, పండు దానము, ఫలదానము, అన్నదానము, మీ ఓపిక, వస్త్రదానం ఏవైతే అవి దానాలు ఇచ్చుకున్న తరువాత ఇంటికి వచ్చి పళ్ళు పాలు తీసుకుని నిలహారం ఉండి ఆ సాయంత్రం తెల్లవార్లు చక్కగా జాగరణ చేసుకుని, జాగరణ అంటే సినిమాలు అవి చూడటంగా చక్కగా హరినామస్మరణ చేసుకుంటూ ఎక్కడన్నా దగ్గర గుడి ఉంటే మనం 10 మంది కలిసి వెళ్ళి చక్కగా భజన చేసుకోవటం, దేవుడి పాటలు పాడుకోవటం, హరినామస్మరణ చేయటమే ఈ ఏకాదశి యొక్క విశేషం. ఇది ఇలా చేసుకుని తెల్లవారి పొద్దున్నే మళ్ళీ తెల్లవారుజామున లేచి స్నానం అది చేసిన తరువాత మనం మళ్ళీ పూజ చేసుకుని ద్వాదశి పారాయణ చేసుకుంటాం. అదే ఈ ఏకాదశి నాడు మేము బీపీ ఉంది, షుగర్ ఉంది, తినలేమన్న వాళ్ళు గోధుమ రవ్వ ఉప్మా చేసుకుని తినొచ్చు. అలాంటి చేసుకుని ఆ స్వామివారి కృపకు మనం పాత్రులు అవుతాం. శ్రీమాత్రే నమః.